నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ప్రజా చైతన్య యాత్రలో భాగంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కరించాలని నిమ్మలపాలెం, జోడుమామిడి, గొప్ప వీధి, రబ్బసింగి గ్రామాల్లో యాత్ర నిర్వహించడం జరిగిందని సిపిఎం పార్టీ మండల నాయకులు గెమ్మిలి సాన తెలిపారు. ప్రజా చైతన్య యాత్రలో గ్రామస్తులను ఉద్దేశించి సిపిఎం మండల నాయకుడు సాన మాట్లాడుతూ ఉసిరికపాడు, జోడి మామిడి, కుబుర్ల బంధం, జాజుల బంద రహదారులను పూర్తిస్థాయిలో నిర్మించకుండా కాంట్రాక్టర్లు, అధికారులు బిల్లులు మార్చుకున్నారని ఆయన ఆరోపించారు. ఈ గ్రామాల్లో రహదారులు లేకపోవడం వల్ల గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, మహిళలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అత్యవసర సమయాల్లో ఆస్పత్రికి వెళ్లాలంటే డోలిమోతలు తప్పడం లేదన్నారు. వేసవికాలంలో మంచినీటికి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి మంచినీటి సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. పివిటిజలకు పీఎం జన్మన్ హౌసింగ్లో రెండు లక్షల వేలు ఉండగా మరో లక్ష రూపాయలు పెంచారని, ఆ నిధులు సరిపోవని ఐదు లక్షల రూపాయల వరకు పెంచాలని డిమాండ్ చేశారు. ఇంటి నిర్మాణానికి రవాణా ఛార్జీలు, మేస్త్రీ ఛార్జీలు, సిమెంటు, ఇటుక రేట్లు భారీగా పెరిగాయని, దీనికి అనుగుణంగా ఐదు లక్షలు మంజూరు చేయాలన్నారు. అలాగే అనేక మందికి రేషన్ కార్డులు, పివిటిజలకు అంత్యోదయ కార్డులు, గిరిజనులందరికీ పక్కా గృహాలు మంజూరు చేయాలన్నారు. విద్య, వైద్యంపై ప్రత్యేక దృష్టి సారించి హాస్పిటల్లో నాణ్యమైన మందులు సరఫరా చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సభ్యులు గెమ్మిలి సోమయ్య, సన్యాసిరావు, అచ్చిబాబు, సిఐటియు నాయకులు అప్పలనాయుడు పాల్గొన్నారు.
ఆ రోడ్లు అవి అసంపూర్ణంగా ఉన్న వాటిని వెంటనే పూర్తి చేస్తే కానీ మెటీరియల్ వెళ్ళని పరిస్థితుల్లో ఉంది.
హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా
అలాగే ఈ పిఎం జన్ ఈ పిఎం జన్మన్ హౌసింగ్ అనేవి ఇచ్చారు, చాలా సంతోషంగా ఉంది.
గర్భిణీలు
కానీ ఈరోజు ధరలు అధికంగా ఉండడం వల్ల వాళ్ళు ఇచ్చిన డబ్బులు అంటే రెండు ముప్పై తొమ్మిది వేలు ఏ రకంగా కూడా సాలటం లేదు.
లక్ష
కాబట్టి ఐదు లక్షలు ఇవ్వాలని మేమందరు కూడా మేమందరు కూడా కోరుకుంటున్నాం.
లక్ష రూపాయలు పెంచారు కానీ అది కూడా చాలదని
లక్ష రూపాయలు పెంచారు కానీ అది కూడా సరిపోదు. కాబట్టి ఐదు వందల రూ ఐదు వందల రూపాయలు పెం ఐదు లక్షలు పెంచాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
ఐదు లక్షలు డిమాండ్ డిమాండ్ చేస్తున్నాం. అలాగే
అలాగే
గిరిజన
ఈ గిరిజన ప్రాంతంలో అంటే ఈ ఎండాకాలం కొద్దిగా దగ్గర పడుతుంది కాబట్టి ఈ వాటర్ సమస్య కూడా ఇంకిపోయే పరిస్థితి అది ఉంది. వాటర్ సమస్య కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. మా జోడుమాడు గ్రామంలో ఈ ప్యానల్ బోర్డు అది పోయింది. ప్యానల్ బోర్డు అది పో పోతే అధికారులకి మేము అడుగుతున్నాము. అడిగినా సరే మా సొంత డబ్బులతోనే ప్యానల్ బోర్డు ఈ అంటే ఈ మోటార్ కూడా మా సొంత డబ్బులతోనే కొనుక్కోవడం జరిగింది. అధికారులు ఈ ఏ రకంగా కూడా మేము మాట్లాడిన దానికి ఈ స్పందించలేదు.
అందించలేదు
అది ఇది అంటే ఎండాకాలంలో కూడా వాటర్ సమస్యని ఈ అధికారులు దగ్గర వచ్చి చూసుకోకపోవడం చాలా అన్యాయం. ఈ అధికారులు వచ్చి మా వాటర్ సమస్యను కూడా పరిష్కారం చేయాలని మేము కోరుతున్నాం.
సమస్యలు.
ఆపే.